అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు అర్థం కాని వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎవరు అన్నది ఈ వీడియోలో ఉదాహరణతో సహా మనం తెలుసుకుందాం. ముందుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మహానటుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. ఈ సందర్భంగా sakshi పేపర్లో ఒక ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా. ఆ పక్కన నెల్లూరు ఎంపీ గారు, అక్కడ ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫోటోలతో వాళ్ళు వేసినట్టుగా వచ్చింది. ఇది చూసి తెలుగుదేశం పార్టీ అభిమానులకు అర్థం కాలే, sakshi పేపర్లో వీళ్ళు వేశారు అంటే ఏంటి దీని అర్థం అని కొంతమంది ప్రశ్నించుకున్నారు. దాన్ని రాజకీయం అంటారు. అంటే ఇప్పుడు మీరు అలాంటివి ఒకటి రెండు ఉదాహరణలు మీరు చూడొచ్చు. రఘురామకృష్ణరాజు గారి కేసులో ఒక కూటమి MP crime branch director Sunil Kumar వీళ్ళందరినీ కాపాడుతున్నారని రఘురామకృష్ణరాజు గారు స్పష్టంగా చెప్తుంటారు. ఆయన కూటమికి సంబంధించిన ఒక ఎంపీ. అలాగే ఒక కృష్ణా జిల్లాలో వైకాపా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి మీద ఇంకొన్ని విమర్శలు ఉంటాయి. ఎందుకంటే ఆ తర్వాత ఆయన టీడీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయన ఒకవేళ పేర్ని నాని గారి అరెస్ట్కి సంబంధించి ఏమైనా అడ్డు చెప్తున్నారా, లేదా ఆయనతో పాటు జోగి రమేష్ని గౌతు లచ్చన్న విగ్రహానికి తీసుకొచ్చారా, ఇలాంటి రకరకాల విమర్శలు చేస్తూ ఉంటారు. ఈ విమర్శలన్నీ జరుగుతున్నప్పుడు జనరల్గా తెలుగుదేశం పార్టీ అభిమానికి ఒక అనుమానం వస్తుంది. వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి వాళ్ళందరినీ చంపాలనుకుంటున్నారు. ఒకప్పుడు చంపడానికి కూడా ఇది చేశారు. అందులో నిందితులుగా ఈ రోజుకి అప్పుడప్పుడు పోలీస్ స్టేషన్కి సరదాగా వెళ్ళి టీ కాఫీ అవి తాగి వస్తుంటారు. ఇలా ఎంజాయ్ చేస్తుంటారు కదా వీళ్ళందరూ. మరి అప్పుడప్పుడు పార్టీ కార్యకర్త చంద్రయ్య గారు జై టీడీపీ అంటూ చనిపోయారు, ఇలాంటి రకరకాల న్యూస్లు అవి చూస్తుంటారు కదా. పాపం వీళ్ళకి అర్థం కాదు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే, అయ్యా నేను మా కుటుంబంలో మళ్ళీ ప్రాణాలు కూడా వదిలేశారు, అలాగే నేను ఎప్పుడు నిత్యం బట్టలు చించుకుంటూ తిరుగుతూ ఉంటాను పార్టీ కోసం, మరి ఇవన్నీ ఏంటి సార్ అని అడుగుతారు. ఈ రాజకీయం చాలా సింపుల్ రాజకీయం. ఎందుకంటే మీకు రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయి అన్నదాన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ మినిస్టర్లుగా ఉన్న వాళ్ళందరూ చూసుకుంటారు. చూసుకొని ఏ టైంకి ఏ పార్టీలో మారాలో ఆ పార్టీలో మారిపోతూ ఉంటారు. అందుకే మీరు చూస్తే తెలుగుదేశంలో చాలామంది వైసీపీ వాళ్ళు, అలాగే వైసీపీలో ఒకప్పుడు తెలుగుదేశం కాంగ్రెస్ నాయకులు, అలాగే ఇప్పుడు జనసేనలో కూడా వైసీపీ నుండి విపరీతంగా వలస వస్తున్న వ్యక్తులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ హిస్టరీలో చూస్తే 3-4 పార్టీలు ఈజీగా ఉంటాయి, నష్టమే ఉండదు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు చేరువై వాళ్ళు ఏదో మంచి పని చేయడానికి నిత్యం ప్రయత్నిస్తుంటారు, ప్రయత్నిస్తున్నట్టు నటిస్తూ ఉంటారు.
నటించి పార్టీలు అవి మారిపోతుంటారు. మారిపోయి దానికి తగ్గ కారణం లేదో ప్రజలకు చెప్తారు. వాళ్ళు వెళ్ళి మా పనులు అవుతున్నాయి కదా అని వాటికి ఓట్లు అవి వేస్తూ ఉంటారు. సో ఇది ప్రధానంగా రాజకీయ పార్టీలు రాజకీయం నడిచే విధానం ఇవన్నీ అనమాట. ఇవి తెలియని వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరంటే, ఒకరి పేరు వైఎస్ జగన్, రెండోది ఆయన హార్డ్ కోర్ అభిమానులు. అంటే ఆయన పేరు చెప్పి ఆయన గురించి బూతులు మాట్లాడమంటే మాట్లాడి, లేదా మనుషుల్ని చంపమంటే చంపి, లేదా ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఆయన కోసం ఈ వీడియోలో కూడా కావాలంటే 1,00,000 బూతులు కామెంట్లు అవి పెట్టి, అంటే ఇంకా వాళ్ళు వేరే ఏది సహించని వ్యక్తులు ఉంటారు. వీళ్ళిద్దరికి తాలూకా ప్రమాదం అంటే వీళ్ళ వెనకున్న కారణం ఏంటి అలా ఉండడానికంటే, వైఎస్ జగన్ గారి దగ్గర ఒక మంచి కుందేలు ఉంటుంది. ఆ కుందేలు నిత్యం చెంగు చెంగు అని పరిగెడుతూ ఉంటుంది, క్యారెట్లు అవి తింటుంది, అన్నీ చేస్తుంటుంది. కానీ వైఎస్ జగన్ గారు దానికి 3 కాళ్ళు అనుకుంటారు. వీళ్ళందరూ కూడా 3 కాళ్ళు అని అంటారు. బయట నుంచి చూస్తున్న వాడికి, సామాన్య ప్రజలకి, వీళ్ళందరికీ 4 కాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. కానీ 3 కాళ్ళు ఆయనకి ఆయన అభిమానులకి మాత్రం కనిపిస్తూ ఉంటాయి. దానిలోనే వాళ్ళు ప్రచారం సాగిస్తూ ఉంటారు. అంతేగాని ఈ పక్కన జరుగుతున్న విపరీతమైన రాజకీయం అంటే ఏంటి, అసలు రాజకీయం అంటే అందరితో ఎలా చేయాలి, ఎలా కాకుండా వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, వాళ్ళని నిల్చోమంటే నిల్చోవాలా, కూర్చోమంటే కూర్చోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎప్పుడో కడప ఎస్పీ గారిని వైఎస్ జగన్ గారు మందలించారని వస్తుంది. ఏంటని, 4 నెలల్లో ప్రభుత్వం మారిపోతుంది. 4 నెలల్లో ప్రభుత్వం ఎలా మారిపోద్దో డిఎస్పీ గారికి తెలియదు, వైఎస్ జగన్ గారికి, వీళ్ళందరికీ. కానీ వైఎస్ జగన్ గారి దగ్గర 3 కాళ్ళు కుందేలు ఉంది. సో ఆయనకి మాత్రమే తెలుసు. ఆయన డైహార్డ్ ఫ్యాన్స్ కూడా 4 నెలల్లో ప్రభుత్వం మారిపోతుందని అనుకుంటారు. ఇది పరిస్థితి. ఎప్పుడైతే వైఎస్ జగన్ గారికి లేదా ఆ కుటుంబం నుంచి రేపొద్దున్న వేరే ఎవరికైనా రాజకీయం అర్థమవుతుందో అప్పుడు జగన్ మళ్ళీ వస్తే ఏంటి అని ఈరోజు పారిశ్రామికవేత్తలు వీరందరూ వేస్తున్న ప్రశ్న అప్పుడు మరి రాదు. ఆ ప్రశ్న ఎందుకు వేస్తున్నారంటే ఆయన రాజకీయ నాయకుడిగా వాళ్ళందరూ చూడలేకపోతున్నారు వాళ్ళకున్న అనుభవాలు బట్టి. ఇది వీళ్ళిద్దరికీ రాజకీయం అర్థమైతే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు వేరే రకంగా ఉంటాయి. లేనంత వరకు ఇవి ఇలా 2019 నుంచి 2024 మధ్య జరిగిన అవకతవకలను తవ్వుతూ ముందుకు తీసుకెళ్తూ అలా నడుస్తూ ఉంటుంది. ఇది విషయం అన్నమాట. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.